అదే పరిశుద్ధాత్మ బలం పొందుకొని సంసోను వెయ్యి మందిని కూలగొట్టాడు ఫిలిష్తీయుల్ని. ఎంతమందిని? మళ్ళీ మామూలు మనిషే, కండలు మెలిదిరిగిన కండల వీరుడుగా కూడా కనపడ్డు శాంసన్. ఆయన బాడీ బిల్డర్లా కనపడినా ఫిలిస్తీయుల సర్దార్లకు డౌట్ ఉండేది కాదు, మంచి కండల వీరుడురా, అందుకే ఏదైనా చేయగలుగుతున్నాడు అనుకునేవాళ్ళు. కానీ శాంసన్ అట్లేడు. సంసోను మనిషి చూస్తేనే మామూలుగానే ఉన్నాడు, కానీ అసాధారణమైన పనులు చేస్తున్నాడు. పట్టణపు ప్రాకారపు తలుపులు, పట్టణపు ప్రాకారం అంటే ఎంత పెద్దగా ఉంటుంది, దాని తలుపులు ఎంత పెద్దగా ఉంటాయి, అడ్డకమ్మెతో సహా తీసుకెళ్లి, తలుపులు అడ్డకమ్మెతో సహా మొత్తం తీసుకెళ్లి కొండ మీద పెట్టాడు. మూడు వందల నక్కలను ఒక్క రాత్రి పట్టుకున్నాడు. ఒక్క నక్క చిక్కదు మనకి, నక్క అంటేనే జిత్తులు మారి. అట్లాంటిది మూడు వందల నక్కలు ఒక్క నైట్ పట్టుకొని ఒకదానికి ఒకదాని తోకలకు దివిటీలు కట్టి వాళ్ళ చేలన్నీ తగలబెట్టాడు, ఫిలిస్తీన్ల చేలన్నీ. సామాన్యమా? ఒక గాడిద దవడ ఎముక తీసుకొని వెయ్యి మందిని కూలగొట్టేశాడు. ఇదంతా దేన్ని బట్టి? పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన బలము, పరిశుద్ధాత్మ బలమును బట్టి అలాంటి కార్యాలు శాంసన్ చేశాడు. అదే పరిశుద్ధాత్మ బలముతో పేతురు నింపబడ్డ నాడు పేతురు మనుషులను చంపలేదు, కానీ చచ్చిన స్థితిలో ఉన్న మనుషుల్ని ఒక్క ఉపదేశం ద్వారా దాదాపు మూడు వేల మందిని ఒక్క దినమందే పట్టుకున్నాడు. ఒక్క దినమందే పట్టుకున్నాడు. చచ్చిన స్థితిలో ఉన్న వాళ్ళని తిరిగి బ్రతికింపజేశాడు మూడు వేల మందిని. మూడు వేల మందిని. శాంసన్ అదే పరిశుద్ధాత్మ బలంతో వెయ్యి మందిని చంపితే, అదే పరిశుద్ధాత్మ బలం పొందుకొని పేతురు మూడు వేల మందిని ఆత్మీయతలో చచ్చిన స్థితిలో ఉన్న వాళ్ళు తిరిగి బ్రతికించాడు.